Hi, welcome to our channel. అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎలక్షన్కి అధికార ప్రతినిధులు ఉన్నటువంటి వీరు, వీళ్ళ వ్యూహం ఏంటి, మొత్తానికి నెక్స్ట్ రాబోతున్నటువంటి ఎలక్షన్లో ఎలాంటి వ్యూహాలు పన్నబోతున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
మొత్తానికి మీరు ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో మహా అంటే ఒక డెబ్బై రోజులు కూడా లేదు సరిగ్గా.
అవును,
సో ఈ టైంలో మీ వ్యూహం ఏంటి?
మా వ్యూహం బ్రహ్మాండంగా మా జగన్మోహన్ రెడ్డి అన్న చెప్పిన ప్రకారమే మేము ముందుకు పోతా ఉన్నాము. ప్రతి నియోజకవర్గంలో కూడా సిద్ధమైనటువంటి ప్రతి పార్లమెంటు మాకు ఎక్కడైతే అనువుగా ఉంటుందో అనువుగా ఉండే చోట సిద్ధమైనటువంటి మీటింగ్ పెట్టుకుంటున్నాము. సరే, మాకు జనాలు వచ్చినా రాకున్నా కూడా కొన్ని కొంత స్కూళ్ళు కానీ అటు బంద్ చేయించి కూడా మేము మనుషులను అయితే తెప్పించుకొని మేము ప్రజల్లో ఉన్నాము, మేము ప్రజాదరణ ఉన్నది మాకు చూపించుకునే ప్రయత్నం అయితే మేము గట్టిగానే చేసుకుంటున్నాము. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అదే విధంగా జరుగుతుంది. మేము ఇచ్చిన హామీలన్నీ కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ మేము నెరవేర్చినాం కాబట్టి మళ్ళా మేము నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాము నమ్మకం ఖచ్చితంగా మాకు ఉన్నది సార్.
అయితే మొత్తానికి సిపిఎస్ రద్దు అన్నారు. సో ఆ రద్దు గురించి ఇప్పటిదాకా ఏం డెసిషన్ కూడా తెలియదు.
సరే, చేయలేకపోయినాము, దానికి ఏం చేద్దాముగా? ప్రజలు మాకు ఒక అవకాశం ఇచ్చినారు, ఇంకొక అవకాశం ఇవ్వమని మళ్ళా కోరుకుంటాము. మేము ఇచ్చే పథకాలే మమ్మల్ని గెలిపించాయి అనేది ఒకటి. అదే ఏ అయితే ఉన్నాయి మేము ఇచ్చే రెండు మూడు పథకాలు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు కూడా పని చేసుకొని బతకాల్సిన పని లేదు. అందుకోసం అని చెప్పి ఆ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు కష్టపడినారంటే మేము చూస్తా ఉండలేము.
అంటే
వాళ్ళని ఎండలో కూర్చొని పెట్టి మేము మేము చేసేది మేము చేస్తాం.
అంటే బటన్ నొక్కడమే మీ పని
మా మా పని అది. మేము నొక్కుతూ ఉంటాం. నూట యాభై నాలుగు సార్లు బటన్ నొక్కిన ఘనత ఎవరంటే ఒక మా అన్న జగన్మోహన్ రెడ్డి పులివెందుల పులికే సాధ్యం సార్. మీరు ఇంటర్వ్యూ కాబట్టి సరిపోయినారు, లేకంటే నేను మీకు ఏరేగా సమాధానం చెప్పుంటా. మీకు ఏమైనా జరగవచ్చు, సిద్ధంగా ఉండాలి దీనికి.
అంటే బాత్రూమ్కి తీసుకెళ్తారు.
మేము సిద్ధమని చెప్పినప్పుడు మళ్ళీ ఏంది ఇంత పంచాంగం?
సో మొత్తానికి
నువ్వేందో అడిగేది ఏందో అడుగు యా స్వామి అడుగు.
మొత్తానికి మద్యపాన నిషేధం అన్నారు కదా.
అవును చేయలే, ఏమి ఇప్పుడు మూడు దశల్లో చేస్తామన్నాము, చేయలే ఏమి?
ఇది
చంద్రబాబు నాయుడు గారు అయితే పక్క రాష్ట్రం నుంచి ఆడించన్నా పోయి ముందు తెచ్చుకుంటారు. యా మేము ఓన్ ప్రోడక్టు ఆల్కహాల్ కంటెంట్ తగ్గిస్తాము, స్పిరిట్ రొంత కేసరి రంగు వేస్తాము. నువ్వు అవన్నీ అడగకూడదు. మేము చేయలేబ్బా, ఏమైంది ఇప్పుడు, ఏమైంది చెప్పు. మేము మద్యపాన నిషేధం చేయలే, ఏమి చేశారు రాష్ట్రంలో ప్రజలు? ఏమన్నా మమ్మల్ని వచ్చి ఏమన్నా అడిగినారా? అడిగే ధైర్యం ఉండదా? అడిగే ధైర్యం ఉండదు. నాకు కూడా నువ్వెవరో తెలీదు, ఏదో ఒక ఫ్రెండ్ చెప్పినాడు, మనోడేను మంచి జర్నలిస్టు, ఒకసారి మీరు కూర్చొని ఒక చిన్న ఇంటర్వ్యూ ఇవ్వండి సార్ అని చెప్పి అడిగితే ఇచ్చినా నేను నీకు, లేదంటే నీకేంది నేను ఇంటర్వ్యూ ఇచ్చేది?
అంటే జర్నలిస్ట్తో వెళ్తే మాట్లాడతారా? అంటే మీరు అధికార ప్రతినిధులు ఉంటే అలా మాట్లాడతారు.
అవునయ్యా, మా ఇష్టము, మేము ఏమైనా మాట్లాడతాం, ఏమైనా చేస్తాము. ఏమవుతుంది నీ వల్ల, ఏమవుతుంది చెప్పు.
సరే, మొత్తానికి యువతకి జాబ్ క్యాలెండర్ అన్నారు. సో క్యాలెండర్లు లేవు, జాబులు లేవు, దాని గురించి ఏం చెప్తారు?
ఇచ్చిన రెండు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చాం కదా.
వాలంటరీ ఉద్యోగాలు అవి ఉద్యోగాలు ఐదు వేలతో అంతా
ఏం ఊర్లో ఉండేవాడికి ఐదు వేలు సరిపోదా? ఇంకేం లక్ష రూపాయలు కావాలన్నా?
పల్లెలో ఉండేవాడికి ఐదు వేలు సరిపోదంటయా?
అయితే IT జాబులో లక్ష లక్షలు జాబులు ఇచ్చిన వాళ్ళు పోయిన పోయినసారి ప్రభుత్వం
లక్షలు లక్షలు జాబులు లక్షలు లక్షలు జాబులు ఇచ్చితే కారులో తిరగాలని మీరా? మీరు కారులో తిరుగుతూ ఉంటే మాతో పాటు మేము చూస్తా ఉండాలా?
అయితే ఐదు వేల కుటుంబం సరిపోద్ది అంటారా?
సరిపెట్టుకోవాలా? సరిపోకుంటే
మొత్తానికి జాబులు అయితే ఇవ్వనంటారు.
ఈ జాబులు అవన్నీ మీరు అవన్నీ అడగాక ఇంకేమన్నా ఉంటాడు
మొత్తానికి మీరు వచ్చిందే ఎంపీలందరినీ తీసుకెళ్ళి తాకట్టు పెట్టి మరీ ప్రత్యేక హోదా అన్నారు.
అన్నాము.
ప్రత్యేక హోదా దాని గురించి మాట్లాడతలేదు ఇప్పుడు.
ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడలేదంటే మా మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి. మేము ఈడీ కేసుల్లో ఉన్నాం, సిబిసిబి సిబిసిఐడి కేసుల్లో ఉన్నామయ్యా. ఇంకొకటి మా సినాయన, ఈయన నాకు సినాయన అవుతాడు వివేకానంద రెడ్డి గారు, ఆయనదో కేసు ఉన్నది. మేము కలబెట్టుకొని మా గుత్త కిందకి నీళ్ళు తెచ్చుకోమంట మీ రాష్ట్రంలో ఉండే ప్రజల కోసమా? సత్తారా అండపోతారు, మాకెందుకో ప్రత్యేక హోదా. మేము ఆ రోజు గతంలో అయితే మేము చెప్పిన వాస్తవమే. నేను మీరు అడిగిన క్వశ్చన్కో నేనేం అంటలేదు సార్, మీరు అడిగినారు వాస్తవమే. కానీ నేనేం చెప్తున్నానంటే ఈరోజు ఆ రోజు అట్లుంది పరిస్థితి, ఈరోజు పరిస్థితి ఈ విధంగా మారినప్పుడు మా ప్రాణాల మీదకి మేము తెచ్చుకోలేం కదా. నీకు అర్థం కాలా? మీరు ప్రజల కోసం అని చెప్పి మమ్మల్ని పంపంటారా లోపలికే? అధికారం రాక రాక వచ్చింది, వచ్చేప్పుడు మేము వేలాలి కదేడా, అందుకని చెప్పి మేము అడగల. అది ప్రత్యేక హోదా మాట ఎత్తలా, మేము ఎత్తం కూడా. ఈసారి మళ్ళీ మీరు కనుక గెలిపించారంటే ఖచ్చితంగా ఆరు నెలల లోపే తెచ్చాం ప్రత్యేక హోదా.
ఏంటిది ప్రతి ఆరు నెలల లోపల?
ఆరు నెలల లోపల ఈసారి మాకు మీరు గెలిపి ఖచ్చితంగా నూట డెబ్బై సీట్లు one why not one seventy five ఖచ్చితంగా మేము నూట డెబ్బై నూట డెబ్బై గెలుస్తాం. ఈసారి ఖచ్చితంగా ప్రత్యేక హోదా తెచ్చాం, దాంట్లో మీకు డౌట్ లేదు.
అంటే
ఆరు నెలలు సమయమే
అంటే ఈ రకంగా మాట్లాడుతుంటే మీకు మళ్ళీ ఓట్లు వేస్తారని అనుకుంటున్నారా?
తప్పకుండా సార్. ప్రజలు ప్రజానికి మమ్మల్ని ఆశీర్వదిస్తాం సార్. మేము చేసిన ఆ విధంగా ఉన్నాయి. మేము ఎక్కడైనా ఏ గ్రామాల్లోకైనా పోండి, ఏ విధంగా సిమెంట్ రోడ్లు వేసాము. ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు చూసారా? ఎక్కడే భారతదేశం లోపల ఆడైనా ఈ విధంగా రోడ్లు ఉంటాయా? మాకు మించిన అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవరు సార్?
అయితే మొత్తానికి అతి పేద సీఎంగా పేరు పెట్టుకొని మీరు వెళ్తున్నారు.
అవును సార్.
నిజంగా మీ సీఎం పేద సీఎం అనుకోవచ్చా?
పేద సీఎం అంటే సార్ ఇక్కడ రెండు అంశాలు ఆలోచించాలి సార్.
అంటే మనసు మీద చేసుకొని చెప్పండి, మీ సీఎం పేద పేద సీఎమేనా?
మా సీఎం పేద సీఎం ఇప్పటికి కూడా మేము మా దగ్గర డబ్బులు ఉన్నాయని అనుకోవాలా, మా దగ్గర ఇప్పటికి డబ్బులు ఉన్నాయని అనుకోవాలా. ఇంకొక ఐదేళ్ళు మీరు అధికారం ఇచ్చినారంటే మాకు అప్పుడు మా దగ్గర డబ్బులు ఉన్నాయని అనుకుంటాం.
అంటే నెక్స్ట్ కూడా మళ్ళీ మీకే వేయాలంటారు.
ఖచ్చితంగా వేయాలా, ఖచ్చితంగా వేయాలా, మమ్మల్ని గెలిపియాలా, ప్రత్యేక హోదా తెచ్చుకోవాలా, మద్యపాన నిషేధం చేయాలా, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదలాలా, పోలవరం పూర్తి చేయాలా. మేము పోలవరానికి నిధులు ఎందుకంటే అడగందే ఇదే చెప్పినా కదా, మా ఇంట్లోనే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. సరే నువ్వు అయినా అడగకూడదు, నేను చెప్పకూడదు, ఏదో మా దోస్తు ఒక అబ్బాయి తెలిసిన అబ్బాయి ద్వారా వచ్చినావు, ఇంటర్వ్యూ తీసుకున్నావు, నమస్కారం నైనా, మీ జర్నలిస్టులకు మీతో మేము మాట్లాడలేము స్వామి, నమస్కారం.